అందరికీ నమస్కారం. Welcome back to Jyorecipes. ఈరోజు వీడియోలో వంకాయతో ఎప్పుడు గుత్తొంకాయో, మసాలా కర్రీ, వేపుడు, పచ్చడి ఇలాంటివే కాకుండా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ఒక సరికొత్త వంటకాన్ని తీసుకొచ్చా. అదే ఫంక్షన్ స్టైల్లో నోరూరించే వంకాయ శనగపప్పు కూర. ఇది అన్నంలోకి మాత్రమే కాకుండా చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఉప్పు నీళ్ళు తీసుకొని అందులో వంకాయలను నిలువుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఆనియన్స్ కాస్త మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ టమోటా ముక్కలు, ఒక గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటాలు మెత్తగా మగ్గిన తర్వాత అందులో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, పసుపు, రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు మూత పెట్టకుండా ఆయిల్లో వేయించుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో వంకాయ ముక్కలు మెత్తగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత అందులో కారం, ధనియాల పొడి యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ విధంగా ఉడికించుకున్న తర్వాత చివర్లో కొత్తిమీర తరుగు వేసుకొని కలిపి దింపేసుకుంటే చాలు. ఫంక్షన్ స్టైల్లో నోరూరించే కమ్మని వంకాయ కర్రీ రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.